నమస్కారం. ఫలరాజుగా పేరు పొందిన మామిడిని ప్రజెంట్ జనరేషన్లో చాలామంది రైతులు తెలంగాణ, ఆంధ్ర లేదా ఇతర రాష్ట్రాలలో కూడా సాగు చేయడానికి మొగ్గు చూపుతున్నారు. అయితే ఏ రకమైన నేలల్లో మామిడి మొక్కలు నాటవచ్చు అనే అపోహ చాలామంది రైతుల్లో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షల ఎకరాల్లో మామిడి తోటలు ఉన్నప్పటికీ కొన్ని కొన్ని డిస్టిక్లలో, కొన్ని కొన్ని రూరల్ అర్బన్ ఏరియాలలో అసలు మామిడి తోటలే కనిపించవు. మామిడి తోటలు ఉన్న ప్రాంతంలో కావచ్చు లేదా లేని ప్రాంతంలో కావచ్చు, కొత్తగా రైతులు మామిడి తోటలు పెంచాలి, సాగు చేయాలి అనే ఆలోచన ఉన్నప్పటికీ ఏ రకమైన నేలల్లో మామిడి తోటలు పెంచాలి అనే అవగాహన లేకపోవడం వల్ల రైతులు ముందుకు రాలేకపోతున్నారు. అయితే మామిడి తోటలు పెంచడానికి ఎలాంటి నేలలు అనుకూలం, ఎలాంటి నేలలు అనుకూలం కాదు పూర్తిగా వివరిస్తాను. కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చే రైతులకు ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది. వీడియో చివరి వరకు చూడండి. సాధారణంగా మామిడి గాలి ప్రసరణ ఉన్న నేలల్లో, లోతైన నేలల్లో P H value five point five నుండి సెవెన్ పాయింట్ ఫైవ్ వరకు ఉన్న నేలల్లో ఆరోగ్యవంతంగా పెరుగుతాయి. అవి ఎలాంటి నేలలు అంటే ఇసుక నేలలు, ఎర్ర నేలలు, రాళ్ళు రప్పలు బండలు లాంటి నేలలు, నీరు పూర్తిగా నిల్వ ఉండని నేలల్లో ఆరోగ్యవంతంగా పెరుగుతాయి. నేలలు సారవంతంగా ఉంటాయి. ఈ నేలల్లో సేంద్రియ పదార్థాలు, పోషకాలు అధికంగా ఉండడం ద్వారా మొక్క యొక్క వేర్లు లోతుకి వెళ్ళడంతో పాటు చెట్టు ఆరోగ్యవంతంగా హైటు పెరిగే అవకాశం ఉంటుంది. మరియు మామిడి సాగుకు నీటి పారకం అనేది ఉండాలి. నీరు అనేది నిల్వ ఉండకూడదు. ఒకవేళ నీరు నిల్వ ఉంటే ఏమవుతుందంటే చెట్టు యొక్క వేర్లు కుళ్ళిపోయి చెట్టు చనిపోయే అవకాశం ఉంది. మామిడి తోటలు నాటడానికి అనుకూలం కాని నేలలు ఏంటంటే మొదటిది నల్లరేగడి నేలలు. ఈ నేలలు ఏంటంటే కుదించబడ్డట్టుగా ఉంటాయి. వర్షం పడ్డ నీరు ఎక్కడికక్కడే స్టోరేజ్ అయ్యి సరిగ్గా ఇంకిపోవు. రైతులు ఈ నేలల్లో మొక్కలు నాటినప్పటికీ కాండం చుట్టూ నీరు నిల్వ ఉండడం ద్వారా వేర్లు అనేవి సరిగ్గా విస్తరించవు మరియు వేర్లు కుళ్ళిపోయి చెట్టు డ్యామేజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎక్కడైనా గమనించండి, ఎక్కడో కొన్ని చోట్ల తప్ప సాధారణంగా నల్లరేగడి నేలలో మామిడి తోటలు అసలు కనిపించవు. రెండవది చౌడు నేలలు. ఈ చౌడు నేలల్లో లవణాలు అనేవి అధికంగా ఉండడం ద్వారా మొక్కకు సంబంధించిన పోషకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ లవణాలు అనేవి బంధిస్తాయి. మరియు నీటి సాంద్రతని పెంచడం ద్వారా మొక్క యొక్క వేర్లు నీటిని గ్రహించలేవు. మొక్కలు నాటినప్పటికీ లేదా ఇతర పంటలు వేసినప్పటికీ దిగుబడి సరిగ్గా రాలేక రైతులు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉంది. అందువలన రైతులు కూడా సాధారణంగా ఈ చౌడు నేలల్లో ఏ పంట అయినా వేయడానికి వెనకడుగు వేస్తూ ఉంటారు. రైతులు మామిడి మొక్కలు నాటాలనుకుంటే నేల స్వభావం ఏంటిదో తెలుసుకోండి. అవసరం అనుకుంటే ఒకసారి సాయిల్ టెస్ట్ చేయించుకొని కూడా మంచి క్వాలిటీ మొక్కలు నాటుకోండి. కొత్తగా మామిడి తోటలు నాటాలనుకునే రైతులకు కావచ్చు, ఇంకా ఎవరికైనా కావచ్చు, ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ రూపంలో అడగండి, మీ డౌట్స్ క్లియర్ చేస్తాను. అలాగే మా ఏరియాలో మంచి క్వాలిటీ మామిడి మొక్కలు కూడా లభిస్తాయి. మా ప్రాపర్ మంచిర్యాల డిస్టిక్ భీమారం మండల్. మీకు ఎవరికైనా మామిడి మొక్కలు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మామిడి మొక్కలు పెంచేవారి నెంబర్ ఇస్తాను, వాళ్ళకు కాంటాక్ట్ అవ్వండి.